తన బిడ్డను విలువైన వస్తువులు తీసుకుని తన భర్త అడ్రస్ లేకుండా ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయాడని, తన కుమార్తెను తనకు అప్పగించాలని కోరుతూ వాయుగుండ్ల సుమలత నెల్లూరులోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ఆమె తన భర్త కుటుంబ సభ్యులందరిపై చర్యలు తీసుకోవాలని అధికారులను వేడుకుంది.
వాయుగుండ్ల బ్రహ్మయ్య అతను నన్ను మ్యారేజ్ చేసుకున్నాడండి. అందరి పెద్దల సమక్షంలో ఆర్యవైశ్య భవన్లో మ్యారేజ్ చేసుకున్నాడు. మాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ట్విన్స్ అండి. ఒక పాప 8 నెలలప్పుడు చనిపోయిందండి, ఫిట్స్ వచ్చింది. తన నిర్లక్ష్యం మూలంగా తను చనిపోయింది. ఇంకొక పాపని నన్ను మ్యారేజ్ చేసుకునేటప్పుడు 80 సవర్స్ గోల్డ్ అండి, 50 lakhs cash తీసుకున్నాడు. నా ఇంట్లో సామాన్లు 3 లక్షలు సరిపడే సామాన్లు ఇది తీసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇంకా కావాలి ఇంకా కావాలని వేధించి నన్ను నడి రోడ్లో వదిలేశారు ఉన్నారండి. ఈరోజు అతనికి రాజకీయ వ్యక్తులు రాజకీయ పలుకుబడితో నా దగ్గర నుంచి ఒక సింగిల్ ఇది కూడా ఫైల్ కానివ్వకుండా చేస్తున్నారు. చివరికి నారాయణ సార్ చలవతో 3 days back FIR అయిందండి. ఎఫ్ఐఆర్ కాపీ చూపించాలా? ఇప్పుడు పాపకి 1 year అండి, 4 months అయిందండి. నా బిడ్డ నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయి, పాలు తాగే పిల్లని తీసుకుని వెళ్ళిపోయి దాచిపెట్టున్నాడండి. ఎక్కడ పెట్టున్నాడో కూడా ఆచూకీ తెలియడం లేదండి. పోలీస్ శాఖ కూడా చొరవ తీసుకొని చేసినా అతను పట్టించుకోవడం లేదండి. కేవలం తన వైపు రాజకీయ నాయకులు ఉన్నారని వాళ్ళ పోలీస్ వాళ్ళ మీద కూడా ఒత్తిళ్లు తీసుకొని వస్తున్నారండి. వాళ్ళని కూడా వెళ్ళి కలిశానండి నేను, సార్ అన్యాయం చేయొద్దు సార్ ఆడపిల్లని అని. కానీ మేమేం చేయడం లేదని అంటున్నారు, కానీ వాళ్ళ ఒత్తిళ్లు మాత్రం జరుగుతున్నాయండి. దీంట్లో ముఖ్యంగా సుబ్బు తెలుగుదేశం కార్యకర్త అండి, బాలాజీ తెలుగుదేశం కార్యకర్త, Pattabhi sir, Vijayabhaskar Reddy. Last Vijayabhaskar Reddy sir మాత్రం ప్రెషర్ తీసుకొని వస్తున్నారండి. సార్ని కలవడానికి వెళ్ళాను. చివరికి నారాయణ సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ ఇలా చేస్తున్నారు సార్, న్యాయం చేయండి సార్ అని చెప్పి నారాయణ సార్ చెప్పినా కూడా మళ్ళీ ఇంకా విజయభాస్కర్ రెడ్డి సారు మళ్ళీ చొరవ తీసుకొని ఏ ఫైలు చేయనీయకుండా చేశారు. మళ్ళీ వెళ్ళి నారాయణ సార్ని కలిశానండి. వెళ్తే సారు తీసుకోండి అమ్మాయిది కేసు ఫైల్ చేయండి అని చెప్పారు. 3 days back case file చేశారండి. అరెస్టులు ఇంకా చేయలేదు. దయచేసి నా బిడ్డని నాకు వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద చర్యలు తీసుకొని నా బిడ్డను నాకు అందజేయండి, ఆ న్యాయం చేయమని అడుగుతున్నానండి. ఇంకేం అవసరం లేదండి. నాకు 50 lakhs cash, నాకు మా అమ్మ వాళ్ళు పెట్టిన 60 సవర్స్ గోల్డ్ నాకు ఇచ్చేశారండి. ఈ బిజినెస్తో సంపాదించానండి. చెప్తున్నాను, చేయించింది అతను, నా పేరు ఇప్పుడు పెడుతున్నాడు, చేయించింది అతను. నేను ఇంట్లో నుంచి బయట కదిలేదాన్ని కాదండి. కావాలంటే ఆ ఇంట్లో వాళ్ళని ఎంక్వైరీ చేసుకోండి. శ్రీరాములు పార్వతమ్మాయి వాళ్ళ హౌస్ అండి, Citigunta road, Romeo cafe opposite street అండి. అమ్మాయిల్ని పంపించడం సార్ 15 yearsగా అమ్మాయిలు బిజినెస్ చేసే ఒక ఆవిడతో ఇతనికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందంటండి. కానీ ఈరోజు నాకు ఏమీ తెలియదు.
అసలు ఈ అమ్మాయి క్యారెక్టర్ గురించి తెలియదని అందరికీ చెప్పుకుంటున్నారండి. నా దగ్గర ప్రతి సాక్ష్యాలు ఉన్నాయండి. నేను చెయ్యనన్నానని ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు అతను కలిసి నన్ను ఈ విధంగా చేశారండి. న్యాయం చేయండి, న్యాయం చేయండి అంతే. నాకు పాప కావాలండి, నా బిడ్డ నాకు కావాలంతే. నేను ఏమి కోరుకోవడం లేదు. నా బిడ్డ నాకు ఇప్పించండి, నా బిడ్డ నాకు ఇప్పించండి, దయచేసి ఇప్పించండి.